గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది polavaram project. నా వీడియోలు నచ్చితే కంపల్సరీ షేర్ చేయండి, ఇంకొకరికి చెప్పండి. ఎందుకంటే ఇప్పుడే మానిటైజింగ్ కూడా ఆన్ అయింది. అది ఆన్ అయిన తర్వాత నేను అందరికీ చెప్దాం అనుకున్నాను. ఇప్పుడు కూడా మన ఛానల్కి యాడ్స్ వస్తున్నాయంటే రెండు వేల మంది సబ్స్క్రైబర్స్, నాలుగు వేల గంటలు అయింది. అందుకని దయచేసి మన ఛానల్ని బాగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. అలాగే మనం ఇవాళ మాట్లాడుకునేది polavaram project. Polavaram project ఉంది కదా, polavaram project diaphragm wall దెబ్బతిన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు వైసీపీ గవర్నమెంట్ని నిలదీశారు. అది దెబ్బతినలేదని చెప్పారు. ఇప్పుడు నారాయణ రెడ్డి గారు నారాయణ రెడ్డి గారిని నిలదీసి అడిగి దెబ్బతిన్న ప్రదేశాన్ని చూపించారు. అది నాలుగేళ్ళలో పూర్తి చేస్తాం పోల polavaram ప్రాజెక్ట్ని అని అన్నారు. కానీ దీని గురించి పూర్తి అధ్యాయం నాలుగేళ్ళలో ఎట్టి పరిస్థితుల్లో పూర్తి అవ్వదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భూసేకరణ చేయాలి, గ్రీన్ ట్రైబ్యునల్ తీసుకురావాలి, పర్మిషన్స్ అన్నీ తీసుకురావాలి. అలాగే చేతకాని వ్యక్తికి పరిపాలన ఇస్తే ఏం ఎలా జరుగుతుందో ఈ ఐదు సంవత్సరాలు మనం చూసాం. అలాగే చంద్రబాబు నాయుడు కూడా అదే అన్నారు. అలాగే నిర్మాణానికి నాలుగేళ్ళు పడుతుంది. కానీ ఈ యొక్క polavaram project ముందుగుండా పంతొమ్మిది వందల నలభై ఆరులోనే స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏళ్ళ మధ్యలో నూట అరవై తొమ్మిది కోట్లు ఉండేది. అది కాస్త పంతొమ్మిది వందల ఎనభైలో అప్పుడు చీఫ్ మినిస్టర్ టంగుటూరి అంజయ్య గారు స్టార్ట్ పునాది రాడు వేసారు. ఆ తర్వాత దాన్ని రాజశేఖర రెడ్డి గారు లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ ఇవన్నీ కూడా కాలువలు తవ్వారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా slip way cutting works and diagram diaphragm wall earth ఇది కూడా రెండు వేల పదిహేను నుంచి పద్దెనిమిది వరకు చేరు. జెట్ గ్రోయింగ్ ఇది కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు చేశారు. అలాగే అండర్ కాఫర్ డ్యామ్ కౌంటింగ్ అలాగే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు చేశారు. అలాగే royal lower coffer dam grouting ఇది కూడా రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు కూడా అండర్ కన్స్ట్ర కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే స్లిప్ ఛానల్ కన్ కన్స్ట్రక్షన్ వర్క్స్ అది కూడా అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే నావిగేషన్ టన్నల్ అది కూడా అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే right bank canal works ninety percent complete అయిపోయినాయి. అలాగే లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ వర్క్స్ కూడా అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇలా అన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్ కొన్ని కంప్లీట్ అయినాయి. అలాగే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అలాగే అక్కడ ఖాళీ చేసి నిర్వాసితులు ఉన్నారు కదా, వాళ్ళకందరికీ స్థలాలు ఇవ్వటం ఇవన్నీ కూడా ప్రభుత్వానికి పెద్ద సవాలుగా ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు అవుతుంది అంటే అది మాత్రం కొంచెం కష్టమే. అది అవ్వాలనే మనం కోరుకుందాం. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెయ్యి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఇస్తారు తప్ప ఓ నలభై వేల కోట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు. ఇప్పుడు అధికారంలో ఉన్న పద్దెనిమిది మంది ఎంపీలు ఇప్పుడు టీడీపీ జనసేన ఎంపీలు ఉన్నారు కదా, పౌర విమాన శాఖ కేంద్ర మంత్రి ఇచ్చారు. అదే రెండు రెండు సీట్లు ఉన్న పక్కనున్న కర్ణాటకలో జేడీఎస్కి పరిశ్రమల శాఖ క్యాబినెట్ హోదా ఇచ్చారు. అంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ మీద చిన్న చూపే, వాళ్ళు ఏదో చేస్తారని కాదు కానీ మనకి మనం చేసుకోవడమే రైటు. అది చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో చూడాలి. ఎందుకంటే కోటిపల్లి నరసాపురం కాకినాడ రైల్వే లైన్ మూడు వందల కోట్లు ఇవ్వాల్సి ఉంటే జగన్ గారు ఇవ్వక అది ఆగి ఉంది. అది దానికే ఇవ్వలేదు. ఈ polavaram ఎలా జగన్ గారు కడతారని మనం అనుకోవాలి. అలాగే జగన్ గారు ఎక్కడ కూడా రైల్వే జోన్కి విశాఖపట్నం అక్కడ కూడా ఏమి స్థలాన్ని చూపించమంటే ఆయన అక్కడ కూడా చూపించలేదు. అలా ఈయన ఎప్పుడు సంక్షేమం సంక్షేమం నన్ను ఎగ్గించేస్తారు, సంక్షేమం అభివృద్ధి అవసరం లేదు, సంక్షేమం మనం అకౌంట్లో డబ్బులు ఇచ్చేస్తే పని అయిపోతుంది అన్న వేలో ఉన్నారు. సంక్షేమం అభివృద్ధి రెండు ఉండాలని మాత్రం ప్రజలు తీర్పు అద్భుతంగా ఇచ్చారు. అలాగే మనం ఇంకో విషయం ఏంటంటే ఈ polavaram project రెండు వేల ఇరవై ఆరుకి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తా అని చెప్పారు. చూడాలి. ఫస్ట్ కూడా ట్రాన్స్ఫర్ కంపెనీకి ఇచ్చారు, రాయపాటికి సంబంధించిన కంపెనీ. అక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ అని అది తీసుకుని అక్కడ టైం వేస్ట్ చేస్తారు మె మెగాకి ఇచ్చి. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు మెగాగా కంటిన్యూ చేస్తారా, మళ్ళీ ఈయన మారుస్తారా చూడాలి. అలాగే ఇది తొందరగా అయిపోవాలని మనం ఆకాంక్షిద్దాం.